అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఒక కీలక ప్రకటన జారీ చేస్తూ మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు ఇంకా పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి పడకపోవడానికి కూడా కారణాలు అయితే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసింది. అనేక వాయిదాలు వేస్తూ ఎట్టకేలకు మనకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మరి డబ్బులు ఈ విధంగా విడుదలైనటువంటి నేపథ్యంలో మనకు రైతులకు ఇప్పటికే చాలామందికి డబ్బులు అనేది జమ అవ్వడం జరిగింది. దాదాపు 49 లక్షల మంది ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు ఆల్రెడీ చాలామందికి జమ అయిపోవడం జరిగింది. మరి ఇంకా జమ కానటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కనుక ఈ చిన్న చిన్న పనులు కనుక చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ మరొకసారి అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నా కానీ వారికి డబ్బుల విడుదలలో మనకు జాప్యం జరుగుతూనే ఉంది. మరి డబ్బులు జమ కాకపోవడానికి కారణాలను చూస్తే, ముఖ్యంగా ప్రధాన కారణాలు చూస్తే మనకు ఈకేవైసీ అనేది మీకు నేను గతంలో కూడా చెప్పాను. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకాలు రావు, ఎటువంటి డబ్బులు అనేది మీకు అందవు అని చెప్పేసి నేను గతంలోనే చెప్పాను గత వీడియోలో కూడా. మరి ఈకేవైసీ చాలామంది రైతులు చేసుకోవడం జరిగింది. మరి చేసుకున్నటువంటి రైతులకైతే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, మనకు వారికి డబ్బులు అయితే ఆల్రెడీ జమ అయిపోవడం కూడా జరిగింది. మరి చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా ఇక్కడ డబ్బులు పడనటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలను ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మనకు చాలామంది రైతులకైతే మనకు చెప్పడం జరిగింది. మరి రైతులంతా కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ రైతులైతే మనకు ఇప్పటికీ కూడా చేసుకోలేక చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి మరి యొక్క పథకం ద్వారా వారికి మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏ విధంగా చేస్తే మీకు డబ్బులు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి బంధువులకు, స్నేహితులకు. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనకు కొన్ని లక్షల మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి అర్హత అనేది పొందడం జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని గతంలో చెప్పినా కూడా చాలామంది రైతులు చేసుకోలేకపోయారు. మరి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పించింది. వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి అయితే కనుక మీకు తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేస్తాయి, అర్హత ఉంటే చాలు అని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి చాలామంది రైతులు ఆల్రెడీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈకేవైసీతో పాటు మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఎన్పిసిఐ లింకు. మరి ఇవే కారణాలు చెప్తుంది ప్రభుత్వం ఇప్పటికి కూడా. ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎవరికి డబ్బులు రాకుండా ఉండకూడదు అనుకుంటే ఇవి ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. మరి ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఇవి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. అర్హత ఉంటే కనుక అలాగే ఎలిజిబుల్ లిస్ట్లో కూడా ఉండాలి. ఎలిజిబుల్ లిస్ట్లో కూడా ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేటివి జమ అయిపోతాయి. మరి ఎవరికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేదు, తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది. మరి చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు వస్తాయి రావా అని తెలుసుకోండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందడం జరుగుతుంది. మరి ఇలా సమస్యలు ఉన్నటువంటి రైతులు ఒకసారి చెక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మరి ఆ విధంగా చెక్ చేసుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి దీంతో పాటుగా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.